Hello అండి. Welcome back to Kalavlogs. ఏంటి వాయిస్ చిన్న పాపలా వస్తుందనుకుంటున్నారా? అవునండి. నేను మీ కళావతిని కాదు, వాళ్ళ చిన్న పాపని. మా మమ్మీ వీడియోస్ కోసం మీరందరూ వెయిట్ చేస్తున్నారనైతే నాకు తెలుసు. అందుకే మీకోసం ఈ అప్- వీడియో అప్‌లోడ్ చేస్తున్నాం. మా మమ్మీకి ఫీవర్ వచ్చింది. సో, ఏమన్నా తినాలనిపిస్తుంది అంటే మా అక్కయితే ఆనియన్ పకోడీ చేద్దామనైతే ఫిక్స్ అయింది. సో, ఇలా రెండు, మూడు పెద్ద పెద్ద ఆనియన్స్ తీసుకొనైతే చాప్ చేద్దామని ఫిక్స్ అయింది. నేనైతే చాప్ చేయను. ఎందుకంటే తెలుసు కదా! మనం సెన్సిటివ్. ఆ వాటరొచ్చి, ఆ మంట అమ్మో! నా వల్ల అయితే కాదు. మంచిగా వాటిని పెద్ద పెద్ద స్లైసెస్‌గా కట్ చేసేసుకొని మంచిగా రెడీ చేసింది. వాటిని స్లైసెస్ అన్నీ రిమూవ్ చేసి పకోడీకైతే రెడీ చేస్తుందనమాట. అందులో కొంచెం బియ్యపిండి, శనగపిండి యాడ్ చేసేసి మిక్స్ చేద్దామని రెడీ అయింది. Then మనం కూడా ఒక చెయ్యి వేయాలి కాబట్టి కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర అయితే యాడ్ చేసేసాను. మా అక్కయితే మిక్స్ చేస్తుంది చూడండి. అంతా మిక్స్ చేశాక కళాయి పెట్టాలి. సో, ఆయిల్ పోయాలి, వేడి కావాలి కాబట్టి మమ్మీనైతే చాలా విసిగించాము. ఏం ఆయిల్, ఏ గిన్నె అది ఇది అని చెప్పి. సో, మమ్మీ తట్టుకోలేక మమ్మీయే వచ్చి పెట్టేసింది. పెట్టాక మా మా అక్కయితే పకోడీ వేయడం స్టార్ట్ చేసిందనమాట. పకోడీ వేయడం స్టార్ట్ చేశాక మా అక్క ఫస్ట్ టైమ్ వేస్తుంది. కొంచెం భయం భయంగా కొంచెం స్లోగా వేసిందనమాట. వేశాక కొంచెం నేను కూడా అక్కడ హెల్ప్ చేద్దామనైతే ఉన్నాను. వాటిని ఆయిల్‌లో డీప్ ఫ్రై చేయడం కోసం నేనైతే ఉన్నానక్కడ. డీప్ ఫ్రై చేసుకుంటూ మంచిగా హెల్ప్ చేశాను మా అక్కకి. ఇద్దరం కలిసి చేశాము. చూసారా ఎలా అయ్యాయో? కొంచెం బ్రౌనిష్‌గా అయ్యేదాకా వే చేశాను. నేను కూడా ఫస్ట్ టైమే చేయడం. ఆయిల్ దగ్గరికి ఎప్పుడు మా మమ్మీ రానీయదు. సో, ఇలా అయితే చేశాము. ఫస్ట్‌లో ఇలా అయిపోయింది. సెకండ్ మళ్ళీ వేశాక మళ్ళీ తీసాము. Then ఇంకా మా మమ్మీకి ఇచ్చేసాం. మా మమ్మీ చూడండి టేస్ట్ చేస్తుంది. బాగున్నాయా అంటే కొంచెం నోరు చేదుగా ఉంది కాబట్టి టేస్ట్ అంత తెలవలే కానీ బాగున్నాయి అనైతే చెప్పింది. ఎలా ఉన్నాయి? ఓకేనా కాదా అని మా అక్కయితే ఫిక్స్ చేస్తుంది ఇక్కడ వీడియోలో చెప్పమని. బాగున్నాయి, బాగున్నాయి అనైతే చెప్పింది. ఇదైతే వీడియో మేము అప్‌లోడ్ చేస్తున్నాం. Thanks for watching. Bye bye. Please subscribe.